Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ. అమ్మ, మనకు వరలక్ష్మి వ్రతం ఇంకా ఎన్ని రోజులు లేదు, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మనకు మూడవ వారం చేసుకోబోయే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం అనగానే ప్రతి ఒక్కరిలోనూ చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ ఏమో ఇదంతా కూడా, అంటే ఇప్పటి వరకు చేసుకోని వాళ్ళు ఈ ఆలోచన వస్తుంది.
అవును.
నిజంగా అమ్మవారిని ఉద్దేశించి చేసుకోవాలని ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అమ్మో ఇంత ఖర్చు మనం ఎక్కడ పెడతాము అని చెప్పి దూరంగా ఉండిపోయే వాళ్ళు కూడా ఉన్నారు పూజ చేసుకోకుండా.
అవును.
ఒక అంటే చాలా తక్కువ బడ్జెట్లో అందరూ కూడా చాలా సంతృప్తిగా భక్తితో ఈ పూజ చేసుకునే విధానం ఏదైనా ఉంటే వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలా తక్కువ ఖర్చుతో వరలక్ష్మి వ్రతం. నేను ఒక 150 రూపాయల ఖర్చుతో వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చని ఇంతకు ముందు చెప్పడం జరిగింది. కొన్ని ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఓకే, అమ్మ ఎలా అంటే 150 రూపాయల అంత తక్కువ ఖర్చుతో వీలవుతుందా నిజంగా?
ఎలాగా అంటే అమ్మా, ముందు ఎలాగా ఎందుకు చెప్పాను అనే దానికన్నా ముందు అసలు మన ధర్మం ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చాలా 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 మంది అసలు మన ధర్మాన్ని వదిలి పరధర్మం వైపు వెళ్ళిపోతున్నారు. ఇందులో మనం వాళ్ళని మన ధర్మంలోకి మళ్ళీ తిరిగి తెచ్చుకోవాల్సిన బాధ్యత మన అందరి భుజస్కంధాలపై ఉంది.
అంతే.
చాలామంది పూజలంటే చాలా నియమనిష్టలు, అలాగే చాలా ఖర్చుతో కూడుకున్నవి, శ్రమతో కూడుకున్నవి అని చెప్పి సామాన్యులు, నేను చెప్పేది ఉన్నత వర్గం వారి గురించి కాదు, డబ్బు ఖర్చు పెట్టగలిగే వారి గురించి కాదు. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, నేను ఏం చెప్పినా మన ధర్మాన్ని కాపాడే విధంగానే ఉంటాయి. సామాన్యులు మళ్ళీ తిరిగి మన ధర్మంలోకి రావాలి అంటే మనం కొంత వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి.
అవునమ్మా.
పూజ అంటేనే భయం వేసేలా ఉంటే ఎవరు చేసుకుంటారమ్మా?
అంతే కదా అందరికీ అవకాశం ఉండాలి కదా అంత ఖర్చు పెట్టడానికి.
కదా. ఇప్పుడు కదమ్మా. ఇప్పుడు పూజ అంటే అన్ని వర్గాల వారికి చెందింది కదా.
అవును.
ఎక్కడి నుంచి? మన ఉన్నత వర్గం నుంచి మన ఆఖరికి పారిశుద్ధ కార్మికుల దగ్గర నుంచి ప్రతి స్త్రీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి.
అవునమ్మా.
ఇప్పుడు వాళ్ళు వేలల్లో ఖర్చు పెట్టి పూజ చేయగలరా?
చేయలేరు.
చేయలేక ఏం చేస్తున్నారు? మతం మారిపోతున్నారు
వాస్తవం. అంటే ఈ పూజలు చేయాలంటే ఖర్చు ఎక్కువ, నియమాలు పాటించాలి, మళ్ళీ పాటించకపోతే అదేమైనా మళ్ళీ దోషము, ఇలాంటి భయాలు మూఢనమ్మకాలు ఎక్కువైపోయి
కదా, పాటించాలి, దోషము. ఇంకా తెలుసా అమ్మా, పక్కింటి వాళ్ళు బాగా చేసుకున్నారు, మనం చేసుకోలేకపోయాం, ఇవన్నీ మనకి ఎందుకు వచ్చిన తలనొప్పులు అని ఏం చేస్తున్నారు అంటే స్లోగా స్లోగా మన ధర్మాన్ని వదిలి పక్క ధర్మాన్ని పట్టుకుని వేళ్లాడుతున్నారు, అక్కర్లేని ధర్మాల వైపు వెళ్ళిపోతున్నారు.
అవును. అవునమ్మా, వాస్తవం.
ఇక అలాంటి పరిస్థితి ఇంకా ఇక్కడ అంటే చాప కింద నీరులా చాలా ప్రమాదంలో ఉన్నప్పుడు కూడా మనం నిజాన్ని నిర్భయంగా చెప్పకపోతే ఎలా అమ్మా? నేను చెప్పింది సామాన్యుల కోసం. డబ్బులున్న వాళ్ళు ఎన్నైనా ఖర్చు పెడతాను, ఏమైనా చేస్తారు.
అంతే. అంతే.
ఇక 150 రూపాయల్లో పూజ చేయవచ్చా? ఖచ్చితంగా చేయవచ్చు. పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటమ్మా? ఒక కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పువ్వులు, అంతే కదా.
పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పూలు. అవును.
చిన్న దండ, ఇంతకు మించి ఏం కావాలి?
అంతే. అవును.
వరలక్ష్మి వ్రతం అంటే ఏం కావాలి? ముందు కలశం ఏర్పాటు చేసుకోవాలి. అసలు ఎలా మొదలు పెట్టాలో ఒకసారి చెప్పాను ఇంతకు ముందు పూర్వం. కాస్త ఆవు పేడతో అలకాలి, చిన్న పీట వేయాలి, కొన్ని బియ్యం పోయాలి, దాని మీద కలశం పెట్టాలి, పంచపల్లవాలు ఏర్పరచాలి. ఇంతే కదా నేను చెప్తా.
అంతే. అంతే.
చెప్పినప్పుడు ఈ కలశం చెంబు మన దగ్గర ఇదివరకు ఉండనే ఉంటుందిగా.
అవును.
ఎవరి దగ్గర ఏది వీలైతే అదే పెడతారు, అంతే కదమ్మా.
అంతే.
లేదా ప్రతి సంవత్సరం కొత్తది కొనుక్కోవాలని నియమం ఎక్కడా లేదు కదమ్మా, లేదు కదా.
అవును. అవును.
కలశం మీద కొబ్బరికాయ కొత్తది మాత్రమే కొత్తది కొనుక్కోవాలి, అంతే కదా.
మారిస్తే అంతే. అదొక్కటే మార్చేది.
చెంబు పాతదైనా పర్వాలేదు, ఆ చెంబు పాతదే కొనుక్కుంటారు, పాతదే పెట్టుకుంటారు, ప్రతి సంవత్సరం కొనుక్కోవాలని లేదు.
అంతే.
ఈ కొబ్బరికాయ ఖరీదెంత? నాకు తెలిసి 25 రూపాయలు అనుకుందాం, పోని 25 రూపాయలు.
20 30 మహా అయితే. అంతే.
కలశం మీద మనం పెట్టేటటువంటి జాకెట్ పీస్ ఏదైతే ఉందో, జాకెట్ ముక్క, ఎంతమంది మనకు బొట్టు పెట్టిస్తూ ఉంటారు?
అవును.
అవన్నీ ఏం చేస్తాం? పక్కన పెడుతూ ఉంటాం కదా.
అవి ఉపయోగించొచ్చా అమ్మా కలశంకి?
తప్పకుండా, తప్పకుండా ఉపయోగించవచ్చు.
ఓకే.
కొత్తదే తేవాలని ఏం లేదమ్మా, మన దగ్గర ఏది లభ్యమైతే అదే. కొనగలిగే స్తోమతున్న వారి గురించి నేను ఇక్కడ మాట్లాడడం లేదు.
అదే.
అసలు సామాన్యంగా పూజ ఇలాగే చేసుకోవాలి. నువ్వు కొనగలిగితే ఎన్నైనా కొనొచ్చు, ఎన్ని కొన్నా తక్కువే భగవంతుడికి కదా.
అంతే. అవును. అంతే.
పోని జాకెట్ ముక్క కొనుక్కున్నా ఎంత ఉంటుందమ్మా? 50 నుంచి 60 రూపాయలు ఒక జాకెట్.
అంతే. అంతే.
ఎంత అయింది? 85 రూపాయలు. ఒక చటాక్ పువ్వులు 105 రూపాయలు. ఎంత అయిందమ్మా? ఒక మాల 30 రూపాయలు మాల పెట్టుకున్నా 135 రూపాయలు.
అవును.
పసుపు కుంకుమ ఇంట్లో ఉంటాయి, అగరబత్తులు ఇంట్లో ఉంటాయి.
అవును.
150 రూపాయల్లో పూజ అయిపోయిందా లేదా?
అంతే. <laughs> అయిపోయింది.
ఒక అర డజన్ అరటిపళ్ళు పోనీ 200 వేసుకోండి.
అవును.
ఒక అర డజన్ అరటిపళ్ళు ఒక 35 నుంచి 40 రూపాయలు వేసుకోండి. ఎంత చూసుకున్నా 200 రూపాయల్లో సామాన్లన్నీ అయిపోయలేదా?
లోపే. అవును.
ఇప్పుడు పూజ చేసుకోవచ్చా వద్దా?
చేసుకోవచ్చు.
మనం కల్పోక్త ప్రకారం యథావిధిగా కలసం పెట్టి పూజ చేసుకోవాలని మనకు చెప్పినప్పుడు ఇంతలోనే పూజ చేసుకోవచ్చు, చింత లేకుండా.
ఎటువంటి చింత లేకుండా మళ్ళీ. అవును.
అందరూ 2 రూపాయలు పూజ చేసుకునేవారు, 5 రూపాయలు పూజ చేసుకోమని చెప్పేవారు.
ఆ!
ఇలా ఎలా చేసుకుంటారు 250 రూపాయల్లో?
హ్మ్.
నేను ధర్మం వైపు మళ్ళీ తిరిగి తీసుకువచ్చే ప్రయత్నం.
అవును.
మన ధర్మములో చెప్పిన విషయాలు మాత్రమే, ఎక్కడా మన ధర్మంలో ఏ వ్రతాలు ఖరీదైనవని చెప్పలేదు, ఆర్భాటంగా చేయమని చెప్పలేదు.
హ్మ్.
ఇక్కడ నేను చెప్పిన ఇంకో విషయం, ఎక్కడా నేను అలంకారాలు వద్దని చెప్పలేదు.
ఆ!
అలంకారాలు ఏవి వద్దన్నాను? కాళ్ళు చేతులు దేనికి దానికి విడదీసి అతికించివి పెట్టద్దన్నాను.
అతికించినట్టుగా ఉండేవి వద్దన్నారు. అవునమ్మా, వాస్తవం.
అందుకే వీడియో మొత్తం చూడాలి చూసేవాళ్ళందరూ. అలంకారాలు ఎక్కడా వద్దని చెప్పలే, మీరు ఎంత అలంకారమైనా చేసుకోండి.
అవును.
అలంకారంలో కూడా ఏం కావాలమ్మా? ప్లాస్టిక్ పూలు కావాలా? జీవం లేనివి కాదు కదా.
అవసరం లేదు.
చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమప్రియ కదా అమ్మవారు.
అవును, అవును.
అలాంటప్పుడు నువ్వు ప్లాస్టిక్ పూలు ఎలా వేలాడదీస్తాను దానికి?
అంతే కదా.
దానికి ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టాలి?
అవును.
చక్కగా మామిడి తోరణాలు, బంతి పూలు ఎన్నైనా కట్టుకోండి, అది మీ ఇష్టం.
మనకు సహజంగా దొరికేవి ఎన్నో ఉన్నాయి. ఒకవేళ పూలు కొనుక్కొచ్చే స్తోమత లేకపోయినా ఎక్కడో పక్కింట్లోనో అక్కడో ఇక్కడో అడిగి తెచ్చుకునైనా చేసుకోవచ్చు, అవకాశం ఉంది.
ఉన్నాయి కదా! ఆ! చేసుకోవచ్చు కదమ్మా! ఇక్కడ పూజలో భక్తి చేసుకోవాలనే దాన్ని ఏమంటారు, ఆసక్తి చాలా అవసరం.
ఆసక్తి ఉండాలి. అవును.
దానికి డబ్బు ఎంత వెచ్చిస్తున్నాము అనేది అవసరం కాదు. ఈ విషయంగానే సామాన్యులు కూడా పూజ చేసుకోవాలి అనే సంకల్పంతో నేను చెప్పినదే ఈ 150 రూపాయల లో పూజ పూర్తవుతుందని చెప్పడం అన్నమాట. నిజంగా కూడా అంతే అవుతుంది కదమ్మా. ఇక నివేదనకు వస్తే చాలా రకాలు చేయవలసిన పని లేదు కదా.
అవుతుంది, అంతే.
వారికి స్తోమత లేరు, అన్నం వండుకుంటారు, అందులో ఇంత పెసరపప్పు, జీలకర్ర, ఉప్పు, మిరియాలు వేస్తే పులగం అయిపోయింది.
ఓకే, అమ్మవారికి ఎంతో ప్రీతి.
బెల్లం ఇంట్లో ఉంటుంది. లేదు రోజు ప్రతిరోజు టీ తాగడానికి పాలు కొనుక్కుంటాంగా, అది ఇంత క్షీరాన్నం చేస్తారు.
అవును, అవును. అంతే.
ఇది ఇప్పుడు ఖర్చుతో కూడుకున్న విధి విధానాలు ఏమున్నాయమ్మా ఇందులో?
ఏమీ లేదు. అంటే మనం ఆడంబరంగా చెయ్యాలంటే లేనిపోని అన్ని కొనాల్సి ఉంటుంది కాబట్టి ఖర్చు.
ఏమీ లేదు. ఉంటుంది కదా! అందా?
ఉన్న దాంట్లోనే మనం చేసుకోవాలంటే మీరన్నట్టుగా సరిపోతుంది మీరన్న ఖర్చు.
ఆ! చాలు ఖర్చు. సామాన్యులు కూడా చేసుకోవాలమ్మా. భయపడే విధంగా పూజలు ఎప్పుడూ ఉండకూడదు. ఇప్పుడు ఒకటే అమ్మా, నన్ను విమర్శించడం మానేసి ముందు తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసా? మన ధర్మం వీడి పక్క ధర్మాలకు వెళ్ళిపోతున్న వాళ్ళని మన ధర్మంలోకి తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేయండి.
అవును.
నేను వాళ్ళందరినీ కూడా మనం ఉత్తేజపరిచి మళ్ళీ మన ధర్మంలోకి తిరిగి తెచ్చుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మమే నేను రక్షిస్తుంది.
అవునమ్మా.
ఎందుకంటే అమ్మా చూడండి, ఈవేళ హిందువుగా ఉన్నవారు, ఇది టాపిక్ కాకపోవచ్చు కానీ తెలుసుకోవాలి అందరూ.
అవును, అవును.
ఈవేళ మా హిందువుగా ఉన్నవారు రేపు హిందువుగా ఉన్నారని గ్యారంటీ ఇవ్వగలరా?
లేదు.
పక్క ఇంట్లో ఉన్న మన హిందువులమే పక్క హిందూ మతం మారిపోతుంటే పట్టించుకోలేని స్థితిలో ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవడం మానేసి మన ధర్మం వైపు, మన ధర్మంలోకి తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.